రక్తదానం చేయడం ద్వారా మరొకరి ప్రాణాలు కాపాడాలని రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి అన్నారు. కడియం మండలం బుర్రిలంక పిఎస్ఎం కళ్యాణ మండపంలో చిరు సేవా సమితి రజతోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పురస్కరించుకుని చిరు సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని ఎంపీ పురంధరేశ్వరి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి అప్రతిహతంగా రక్తదానం, నేత్రదానం శిబిరాలు నిర్వహిస్తున్న గెడ్డం శివరత్న గణపతిని అభినందించారు. చిరు సేవా సమితి అధ్యక్షుడు, జనసేన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రచార కమిటీ కోఆర్డినేటర్ గడ్డం శివ మాట్లాడుతూ రెండు వేలు సంవత్సరంలో ఏర్పాటు చేసిన తమ సంస్థ ద్వారా ఇప్పటివరకు దాదాపు ఇరవై రెండు వేల మంది రక్తదానం చేసినట్లు తెలిపారు. అలాగే పదిహేడు మంది నేత్రదానం చేసినట్లు, ఇంకా అనేక వైద్య శిబిరాలను నిర్వహించినట్లు తెలిపారు. మిత్రులు, శ్రేయోభిలాషులు, మెగా ఫ్యామిలీ అభిమానులు, మైత్రి సేవా సంస్థ సభ్యులు, స్థానికుల సహకారంతోనే గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సేవా సమితి కార్యక్రమాలు సాధ్యమయ్యాయని తెలిపారు. ఈ సందర్భంగా రక్తదానం చేసిన వారికి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీలకతీతంగా గెడ్డం శివ అభిమానులు, నాయకులు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుండి అనేక మంది జనసేన నాయకులు, అభిమానులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పి గంగపతి గారు, వైస్ ప్రెసిడెంట్, కడియం మండలం. పి రామ్జీ, ఎక్స్ ప్రెసిడెంట్, కడియం మండలం పంచాయతీ. మల్లు రాజు గారు, ఎక్స్ ప్రెసిడెంట్, నర్సరీ అసోసియేషన్. అలాగే ముద్రగడ జిమ్మి గారు, జనసేన కడియం మండలం ప్రెసిడెంట్. వీరందరినీ కూడా వేదిక మీద జరుగుతున్నటువంటి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, మరి ఇవాళ జరగబోయేటువంటి ఈ మహోన్నత కార్యక్రమంలో మీ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంకా చక్కగా ముందుకు తీసుకెళ్లాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you so much all of you once again.
Margani Yedukondalu గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సింది కోరుతున్నాం.
Margani Yedukondalu గారు, please come on to the dais అండి. Seated everybody.
తర్వాత కార్యక్రమంలో మన మెగా
కలిగింది. రక్తం లేక కోల్పోయిన ఒక ప్రాణాన్ని చూసి నిర్ణయించుకున్నటువంటి ఆ నిర్ణయం ఒక మహోత్తర కార్యక్రమంగా ఇరవై ఐదు వసంతాలను పూర్తిగా పూర్తి చేసుకుని ఇప్పుడు ఇరవై ఐదు వసంతాల్లో భాగంగా మన వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు అందరి చేతుల మీదుగా కేక్ కటింగ్తో ఈ కార్యక్రమాన్ని ఇంకొంచెం స్వీట్ గా ఒక తీయటి అనుభూతిగా మార్చుకోబోతున్నాం. ఇప్పటి వరకు ఇరవై రెండు వేల యూనిట్ల రక్తాన్ని దానం చేసి ఎందరికో ప్రాణదాతలుగా నిలిచి ఎన్నో సేవా కార్యక్రమాలలో విరివిగా పాల్గొ
చేసేటటువంటి కార్యక్రమం.
అండ్ ఒకసారి అలా చూడండి ఒకసారి. మామ పట్టుకోండి ఒకసారి.
సోదరుడు పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, శివని నేను ప్రత్యేకించి సభాముఖంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి పట్ల వారికి ఉన్నటువంటి అభిమానం మాత్రమే కాకుండా ఒకసారి ఎటువంటి ఆందోళన జరిగిపోతున్నటువంటి రోడ్డు యాక్సిడెంట్కి వారు సేవ చేయాలి, సమాజ సేవ చేయాలి అనేటువంటి ఒక స్ఫూర్తితోటి ఏదైతే వారు కార్యక్రమం గత పాతిక సంవత్సరాలుగా నిరంతరాయంగా వారు చేస్తూ వస్తున్నారు. సాధారణంగా ఒక కార్యక్రమం ప్రారంభించిన తర్వాత ఎన్నో అవాంతరాలు వస్తూ ఉంటాయి. చాలా మంది ప్రారంభించినటువంటి కార్యక్రమాలు మానివేయడం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ
చేస్తున్నామని చెప్పగానే ఈ శిబిరానికి వెంటనే విచ్చేసి రక్తదానం ఇవ్వడానికి సిద్ధమైనటువంటి ఐదుగురు వాలంటీర్స్, మరి ఐదుగురు ప్రాణ thank you so much. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మంచిది. మెగా రక్తదాన శిబిరాలు ఎన్నో ప్రారంభించి బ్లడ్ బ్యాంకులను స్టార్ట్
ఓన్లీ
మీద పెట్టగలిగారండి. అవి వాక్కుల రూపంలో మారగలిగాయి అంటే అది కేవలం ఈ శివసేనకు మరి మీ సహాయాన్ని మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ వేదిక మీద
షీల్డ్ తీసుకోవడం చేస్తాను. బ్లడ్ క్యాంప్ దగ్గర డోనర్స్ ప్రేమ్ ప్రేమ్ అక్కడ ఎవరో డోనర్స్ ఉన్నారు, పంపించు.
మరి సమాజం కోసం ఒక ఉత్తమ పౌరు.
ఈ వేదిక చూస్తే చాలా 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 మనకు పనికొస్తున్నాయి.
పద్మభూషణ్ అవార్డు వచ్చిన సందర్భంగా అభినందన సభలో సినీ దర్శకుడు నగం సహాయం.
ధన్వంతరి బ్లడ్ బ్యాంక్ యాజమాన్యం వీరి సేవలు బ్లడ్ ఇవ్వడానికి ఇచ్చినటువంటి అతిరథ మహారాజులందరికీ ఒక.
అందరికీ నమస్తే అండి. రెండు వేల సంవత్సరంలో ఈ చిరు సేవా సమితి అనే సంస్థను స్థాపించి అప్పటి నుంచి నిర్విరామంగా ఈ రెండు వేల ఇరవై ఐదు వచ్చేటప్పటికి ఇరవై ఐదు సంవత్సరాల వసంతాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ వేడుకల్ని నిర్వర్తించడం జరుగుతుందండి. ఈ ఇరవై ఐదు సంవత్సరాల జర్నీలో ఎన్నో వేల రక్తదాన ఎన్నో వేల రక్త యూనిట్లు సేకరించి ప్రజలకి అవసరమైన రోగులకి అందజేయడం జరిగింది. అలాగే నేత్రదాన శిబిరాలు, ఇతరత్ర వైద్య సదుపాయాలు కల్పించడం జరిగింది. ఉచితంగా పేద ప్రజలకి మందులు పంపిణీ, అలాగే మెడికల్ మెడికల్గా ఎవరికి అవసరం వచ్చినా మా సేవా సంస్థ తరఫున సమకూర్చడం జరిగిందండి. అలాగే రానున్న రోజుల్లో కూడా ఇంకా మా సేవా కార్యక్రమాలను విస్తృతపరిచి ఇప్పుడు వచ్చే కొత్త తరం వారితో కూడా కలుపుకుని ముందుకు సాగుతామని తెలియపరచుకుంటున్నామండి. ఇది నా ఒక్కరిదే కాదండి, మా మా సంస్థ అంటే మా సేవా సమితి సభ్యులు, నాతో చదువుకున్న టెన్త్ విద్యార్థులు, ఇంటర్ డిగ్రీ విద్యార్థులు, అలాగే ఇప్పుడు మా చిరు సేవా సమితి సైనికులు, జన సైనికులు అందరి సహకారంతో మెగా ఫ్యామిలీ అభిమానులతో ముందుకు సాగుతూ జరుగుతుందండి. రానున్న రోజుల్లో కూడా ఈ సేవా కార్యక్రమాలు మరింత ఉధృతంగా పది మందికి ప్రజలకు ఉపయోగపడేలాగా, అభిమానం అంటే సినిమాకి చూసి టికెట్ చూసి కేకులు కట్ చేసుకుని తినడం అనే కాకుండా సేవా కార్యక్రమం వైపు వెళ్ళాలి, సేవ సేవ చేసుకుంటూ అందులోనే మన ఆనందం పొందాలన్న చిరంజీవి గారి, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను తీసుకెళ్తున్నందుకు మా సంస్థ తరపున గర్వంగా ఉందని తెలియపరచుకుంటూ మీ అందరి సపోర్టు సహకారం ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.